అమ్మ ఈరోజు ధనకొండ మీద అమ్మవారికి అరటికాయ బజ్జీలు వేస్తాను. శనగపిండి, అరటికాయలు, కొంచెం వాము, సాల్టు, కొద్దిగా తినే సోడా, కొద్దిగా పచ్చిమిరకాయలు మిక్సీ వేసి కలిపేస్తాను అనమాట. పిండిలో కలిపేసి వేసేసుకోవటమే. ఓకే అమ్మ, జై శ్రీరామ. అమ్మ నూనె పెట్టేసుకొని అరటికాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసుకున్నాను పలసగా. పిండి కూడా కలిపి పెట్టేసేసుకున్నాను. ఇంకా వేసుకోవటం అనమాట. వేసాక చూపిస్తాను అమ్మ. జై శ్రీరామ. అమ్మ మనం ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం సోడా వేస్తాం కదా, పొంగి చక్కగా వస్తాయి ఇట్లాగా. అన్నీ వేయించడం అయిపోయింది, ఇంకా సర్దేసుకుంటాను. జై శ్రీరామ అమ్మ. అమ్మ ఈరోజు శనగపిండితో బూందీ చేసేసి పంచదార సగం బెల్లం సగం వేసి పాకం పట్టేసి ఇట్లా కలిపేసాను అనమాట. జీడిపప్పు కూడా వేయించి ఇక లడ్డు చేస్తే లేట్ అవుద్దిలే అని చెప్పేసి ఇక ఇట్లాగే పెట్టేస్తాను అనమాట. కొంచెం కొంచెం మన దోన్లు ఉంటాయి ఆకు దోన్లు, అట్లాగా క్యాన్లోకి సర్దుకొని తీసుకెళ్తామే అనమాట. ఇంకో రోజు మొత్తం చేయటం చూపిస్తా అమ్మ. వీడియో తీస్తే లేట్ అవుద్దిలేమని చెప్పేసి వీడియో తీయలేదు. ఓకే అమ్మ, జై శ్రీరామ. ఈరోజు అమ్మవారి ప్రసాదం ఇది, బూందీ మిఠాయి.